Biryani కోసం fried onions చేయాలంటే అదొక పెద్ద ప్రాసెస్ పనిలాగా ఎక్కువ టైము ఆయిల్ అనుకోకుండా చాలా సింపుల్గా కర్రీకి వాడే అంత నూనెతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజువారీ మనం ఉల్లిపాయలు కట్ చేస్తూనే ఉంటాము. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఈ చివర్లో వరకు కట్ చేసి సగానికి కట్ చేసి నీళ్ళల్లో వేశారంటే ఒక 5 నిమిషాలు ఉంచితే చాలు, మనకి కళ్ళు మండకుండా ఉంటాయి. ఇంకా ఇలా అయితే కట్ చేయరు, అడ్డంగా నిలువుగా కట్ చేస్తూ ఉంటాము కర్రీస్కి కానీ ఎప్పుడైనా కూడా. ఉల్లిపాయలు ఇలా అడ్డుగా కట్ చేసినప్పుడు ఏంటంటే fried onions కోసం దేనికది సపరేట్ అయిపోతూ ఉంటాయి. మనం చిన్న చిన్న ముక్కలుగా కోసేటట్టయితే నిలువుగా కట్ చేసైనా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మొత్తం అతుక్కొని ఉండకుండా ఉంటాయి. బట్ fried onions కోసం సపరేట్ అయితేనే ఈజీగా ఫ్రై అవుతాయి కాబట్టి ఇలా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, అన్నీ సపరేట్ సపరేట్గా అయిపోతాయి. ఇక్కడ నార్మల్గా మనం రెగ్యులర్గా కట్ చేసే వేలో కట్ చేస్తే ఆ పైన ముచ్చుకలు ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కొంచెం స్టిక్ అయిపోయి మొత్తం అతుక్కొని మొద్దుగా ఉంటాయి. వాటిని మనం సపరేట్ చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్లో వేసాకైతే సపరేట్ అవ్వు, వేగడానికి కూడా టైం పడతాయి. మొత్తం వేగిన తర్వాత కానీ సపరేట్ అవ్వు. తర్వాత ఫుల్ డీప్ ఫ్రైకి పెట్టినంత ఆయిల్ పెట్టేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తుంటారు. తర్వాత ఆయిల్ మొత్తం కూడా ఆనియన్ వాసన వస్తుంది, వేరే దానికి వాడుకోలేరు. అలా కాకుండా మనం రోజు కర్రీలకి ఎంత నూనె వేసుకుంటాము, ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని ఫ్రై చేసుకునే ఆనియన్స్ని బట్టి నార్మల్గానే కర్రీ అంత రేంజ్లోనే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా కొంచెం సపరేట్ చేసేసి వేసి ఉప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో, కంప్లీట్లో ఫ్లేమ్లో కాదు, అలా అని హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మిక్స్ చేసుకుంటూ మూత పెట్టేసి ఉల్లిపాయ మొత్తం కూడా ఉడికేంత వరకు మూత పెట్టేసి బాయిల్ చేసుకొని తర్వాత కొంచెం బాగానే బాయిల్ అయిపోయింది, పచ్చివాసన లేదు అన్న స్టేజ్లో ఇప్పుడు మూత తీసేసి బాగా కొంచెం ఫ్రీక్వెంట్గా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంతకు ముందు అయితే అంత మిక్స్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ స్టేజ్కి వచ్చాక వెంట వెంటనే కలుపుకుంటూ ఉంటే చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇక ఇప్పుడు ఆయిల్ లేకుండా ఉండాలంటే ఇలా స్ట్రైనర్లో తీసుకుంటే పక్కన పెట్టేస్తే చాలు. ఇంకా లేదు మనకు అస్సలు ఆయిల్ లేకుండా బాగా డ్రైగా కావాలి అంటే టిష్యూ పేపర్లో కాదు, న్యూస్ పేపర్ మీద వేసేస్తే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసి బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టిన ఆయిల్ డ్రాప్స్ అయితే కారిపోయి తర్వాత ఆనియన్స్ క్రిస్పీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.